Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము హెల్తీగా Rayalaseema special vegetable fruits mixed salad చేస్తున్నాము. చాలా సింపుల్ రెసిపీ అండి. ఒక చిన్న ఐడియాతో వెయిట్ తగ్గాలి అనుకున్న వారికి ఇది ఒక మంచి డైట్. ఏదైనా ఒక పూట ఫుడ్ మానేసి ఇలా సింపుల్గా సలాడ్ ట్రై చేసి చూడండి, ఎంత లైట్గా ఉంటుందో బాడీకి. కొద్ది రోజుల పాటు ప్రతిరోజు నైట్ డిన్నర్ని స్కిప్ చేసి ఇలాంటి సలాడ్ని ట్రై చేయండి. వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు చాలా త్వరగా మంచి రిజల్ట్ని గమనిస్తారు. ఇంకా మన ఛానల్లో healthy and nutritious sprout salad కూడా చేసి పెట్టాము. ఆ రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంది, అలాగే మంచి చాయిస్ అవుతుంది. ఇంతవరకు చూడని వారు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి రెసిపీని చూసి ట్రై చేయండి. మంచి రిజల్ట్ని ఇస్తుంది, అలాగే హెల్తీ కూడా. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ కాకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా 2 ఆలూని పై తోలు మొత్తం పీల్ చేసుకొని ఇలా చూపించిన విధంగా సన్నగా తరిగేసుకోవాలి. ఈ విధంగా తరిగిన ఆలూని సాల్ట్ వాటర్లో వేసి పక్కన ఉంచేయాలి. ఇప్పుడు 2 క్యారెట్స్ తీసుకొని పై తోలుని పీల్ చేసేసి వీటిని కూడా సన్నగా తరిగేసుకోవాలి. ఇలా తరిగి ఉంచిన క్యారెట్ని ఒక కప్లో వేసుకొని ఉంచాలి. అలాగే 10 నుంచి 12 బీన్స్ తీసుకొని వీటిని కూడా సన్నగా తరిగి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్లో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో బాయిల్ అవుతున్న వాటర్లో అరకప్పు పచ్చి బఠానీ, కట్ చేసి ఉంచిన క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు వేసి వీటన్నిటిని 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా బాయిల్ చేసుకుంటే వీటిల్లో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా వాటర్లో డిజాల్వ్ అయిపోతాయి. అందుకోసం ఇలా ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకొని ఒక జాలిగరిటె సహాయంతో నీరు మొత్తం పోయేలా వడకట్టి బౌల్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత ఈ వాటర్లోనే కట్ చేసుకున్న ఆలు వేసుకొని ఒక 4 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఆలు బాగా ఉడికాక జాలిగరిటెతో వడకట్టి ఇందాక బాయిల్ చేసుకున్న వెజ్జెస్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు మనం ఒక కీరాని పై తోలు మొత్తం పీల్ చేసేసి అలాగే ఒక యాపిల్ కూడా తీసుకొని చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పైనాపిల్ని కూడా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో half cup mayonnaise, 2 tablespoon fresh cream, half tablespoon salt, 1 tablespoon caster sugar, half tablespoon మిరియాల పొడి వేసి వీటన్నిటినీ కూడా ఒక విస్కర్తో బాగా కలిసే విధంగా విస్క్ చేసుకోవాలి. ఇదిగో ఇలా బాగా కలుపుకున్న తర్వాత బాయిల్ చేసి వడకట్టిన వెజ్జెస్లో కట్ చేసుకున్న కీరా ముక్కలు, యాపిల్, పైనాపిల్ ముక్కలు, అలాగే మిక్స్ చేసుకున్న క్రీమ్ కూడా వేసుకొని ఈ వెజ్జెస్కి బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా చాలా టేస్టీగా సలాడ్ రెడీ అయిపోయింది. అలవాటు లేని వారికి ముందు కాస్త ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ తినగా తినగా ఈ సలాడ్ టేస్ట్ చాలా ఎంజాయ్ చేస్తారు. ఇలా ఒక్కసారి ట్రై చేసి మీ వాళ్ళకి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. ముఖ్యంగా పిల్లలకి చిన్న వయసు నుంచే ఇలాంటి ఫుడ్ని అలవాటు చేస్తే వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్ అండ్ విటమిన్స్ పుష్కలంగా అందుతాయి. ఏదో యూట్యూబ్లో వంటలు చేసి పెట్టాలని పెట్టడం లేదండి, అందరి హెల్త్ గురించి ఆలోచించి మీకు కూడా తెలియచేస్తే కొందరైనా పాటించి ఆరోగ్యంగా ఉంటారని ఆశతో చేస్తున్నాము. ఈ రెసిపీ అనే కాదండి, మనం పెట్టే వంటల్లో చాలా ఎక్కువగా ఇలాంటి ఆరోగ్యమైన రెసిపీసే ఉన్నాయి. కావాలంటే మన ఛానల్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోలు చూడండి, మీకే అర్థమవుతుంది ఎన్ని హెల్తీ రెసిపీస్ ఉన్నాయో. మరి మేము చెప్పిన ఈ హెల్తీ రెసిపీస్ని మీరు కూడా చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి, అందరికీ తప్పకుండా నచ్చుతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన హెల్తీ రెసిపీ అండి ఇది, ఎవ్వరూ కూడా మిస్ కావద్దు. అలాగే మన ఈ హెల్తీ రెసిపీస్ని మరికొందరికి షేర్ చేయండి. మీ ద్వారా చూసిన వాళ్ళు కూడా ఇలా ఆరోగ్యమైన వంటలు చేసుకొని ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటారని భావిస్తున్నాము. ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.